నా పేరు షకలక, నా ఊరు బుకలక, నా ఇల్లు లకలక.
రే, వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు.
నా మంత్రం పేరు గుంటలక్క.
వంటలక్క అనలేదు,
వంటలక్కలే.
అది పని మంచి, ఇది వంటలక్క.
ఏదో జరిగే ముందు సైలెన్స్ ఏర్పడుతుంది. మీకు ఎవరికైనా అనుభవం అవుతుందా?
కట్టే బాగుంది.
ఉత్తినే యాక్టింగ్ ఏమనుకోమాక.
అది అదగొని చూడండి అసలు.
ఇప్పుడు తీసినవి.
ఇప్పుడు ఫైనల్ గా వీడియో కాల్ చేస్తున్నాం అనమాట. చూడడానికి అందరు రియాక్షన్.
అందరు బిజీ.
ఎత్తారు ఎత్తారు ఎవరైనా. So I go there and reaction చూద్దాం.
ఇంకా ఎవరు ఎత్తారు?
రియాక్షన్ చూపించు, రియాక్షన్. చంటిమాయ.
ఎవరున్నారు?
రేణుక అత్త.
నీకేమన్నా మైండ్ తప్పిందా?
మీరు పూజ కానిచ్చాను, స్టార్ట్ చేయండి పూజలు.
చేతులు పట్టుకోండి.
పూజ మొదలెట్టరా మీరు?
మొదలెట్టండి అయ్యా పాతాళం బాబా.
అదే.
భగవతే.
ఏంట్రైడు నటిస్తున్నాడా?
లక లక షక లక బేబే.
వెళ్ళిపోయారు ఉన్నోళ్ళు కూడా వెళ్ళిపోయారు.
మీ వాళ్ళే.
మీరు చేస్తున్నారు.
అది భయపడిపోతారు.
వచ్చింది వచ్చింది. ఎక్కడికెక్కడ ఫోన్లు రింగ్ అవుతున్నాయి. గ్రూప్స్.
We'll see.
ఒరేయ్, ఏంట్రా న్యూసెన్స్?
చేసారేమి?
Final reject.
This is the final phone call that we are making to the group.
ఊరుకో.
ప్రతి కుక్క ఒకరోజు మురుగుద్ది. ఈరోజు నేను మురిగాను.
డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు. రాను రాను నీకు మతి మరపు ఎక్కువైపోయింది.
ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఎవరు ఫోన్ ఎత్తట్లేదు. What a point Ramaiah. నిజంగా ఒక దయ్యం వస్తే ఎంత బాగుంటుంది తెలుసా? కానీ
అలా కాదు.
ఎవడు యాక్టింగ్ లాడు చేస్తున్నాడు, ఎవడు యాంగిల్ ఆడిది.
అయినా ఏం రియాక్షన్ ఉండదు, ఎందుకంటే అలా తెలుసు మా మమ్మీ చేసేది. ఇప్పుడు యాక్టింగ్ మాత్రమే. పెద్దమ్మ
శుద్ర శుద్ర పూజలు చేస్తుంది.
మాత్రమే అని
శుద్ర పూజలు చేద్దామని.
వీళ్ళిద్దరు ముగ్గులు ఆర్టిస్టులు అన్నమాట. ఏ అగ్గంటే అదే.
మమ్మీ మమ్మీ ఆగు మమ్మీ,
ఇది బాగుంది కదా. ఆ సూట్ అవుద్ది దానికే కరెక్ట్ గా.
మీ అండర్స్టాండింగ్ బాగుందిరా.
అది
ఈయన్ని ఏ స్పెషలిస్ట్ ఏమీ చేయలేడు. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకి ఇంతే.
సైకో.
భయపడిపోవాలంట.
భయపెట్టడం మాకు తెలుసు.
అందరు బాయ్ చెప్పండి.
Bye.
Please subscribe.
ఓ పని మనిషి, బాయ్ చెప్పండి మనిషి.
బాయ్.
సబ్స్క్రైబ్.
లైక్ కుడిచో బాడు కుడిచో.
మా మమ్మీ తమిళ అనమాట ఇది.
Like Subscribe చేయండి.
Bye guys.